సార్ దాడి మీద ఎమ్మెల్యే గతంలో బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఇలాంటి సంఘటనలు రోడ్ల మీద కర్రలు కత్తులు రాడ్స్ అన్ని పట్టుకుని తిరగడం లేదంటే హిందీ సినిమాల్లో చూసేవాళ్ళం ఒక జంగిల్ రాజ్యం రోడ్ల మీద తుపాకులు బట్టు తిరుగుతారు కర్రలు బట్టు తిరుగుతారు కనబడ్డల్లో కొడతారు ఇళ్లలో చొరబడతారు చొరబడి దాడులు చేస్తారు అనేది అక్కడ చూసేవాళ్ళం ఇప్పుడు స్వయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు ఇదేం కొత్తగా అనిపించట్లేదు ఎందుకంటే తండ్రి కొడుకులు ఇద్దరు రెడ్ బుక్ పట్టుకుని తిరిగారు ఆ లోకేష్ రెడ్ బుక్ పట్టుకుని ఎవరిని వదిలిపెట్టము వైఎస్ఆర్ పార్టీ నాయకులందరినీ కేసులు పెడతాం హింసిస్తాం దాడులు చేస్తాం అట్టుగా నేను చెప్పాడు కదా ఆయన ఇప్పుడు అదే కనపడుతుంది ఇప్పుడు అంబటి రాంబాబు లాంటి సీనియర్ నాయకుడు మాజీ మంత్రి ఇంచుమించుగా నలభై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నవాడిని పట్టుకుని వాళ్ళ ఇంటి మీద దాడి చేసి హత్య చేస్తే ప్రయత్నం చేశారు వాళ్ళు ఆయన ఆ సమయంలో కానీ వాళ్ళు దాడి చేసిన సమయంలో ఆయన ఉండి ఉంటే చంపేసి ఉండేవారు ఖచ్చితంగా హత్య చేసి ఉండేవారు మేము వదిలిపెట్టం దేవుడు వచ్చినా వదిలిపెట్టామని సాక్షాత్తు అక్కడున్న నాయకులే చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు సాక్షాత్తు దాడికి మహిళా ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే మహిళా ఎమ్మెల్యే వెళ్ళింది జనాలను వేసుకుని ఆవిడ ఆ ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా చెప్తున్నారు మేము దాడి చేయడానికి వచ్చామని ఇంకొక గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంట ఒక మహిళ ఆవిడ మాట్లాడుతున్న భాష చూస్తుంటే ఆశ్చర్యపోయాం పచ్చి బూతులు మాట్లాడుతున్నారు ఆవిడ అంటే ఎట్టి నుంచి ఎటు తీసుకెళ్తున్నారు ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళు చంపేస్తారా అంటే భయభ్రాంతులను చేసేసి మీ కంట్రోల్లో తీసుకుందాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని మీ ఉద్దేశం ఏంటి ఆ రోజు పవిత్ర తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దైవం వెంకటేశ్వర స్వామిని రాజకీయాలు లాక్కొచ్చారా ప్రసాదంలో జంతుకవ్వులు కలిసినాయని చెప్పి ఆవుగోవు కలిసింది కొవ్వు కలిసిందని పచ్చి పచ్చిగా మాట్లాడి పచ్చి అబద్ధాలని వితౌట్ ఎనీ ఎంక్వైరీ రిపోర్ట్స్ ఏమీ లేకుండా నోటుకు వచ్చినట్లు ముఖ్యమంత్రి స్థాయిలోనూ డిప్యూటీ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడి పెద్ద పెద్ద డ్రామాలు క్రియేట్ చేసి ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చేశారన్నట్టుగా ప్రచారం చేశారు ఇవాళ సిబిఐ సిట్టు నివేదికొచ్చి జంతుకవ్వులు అవశేషాలు లేవు దాంట్లో అని చెబితే మళ్ళీ ఏమి రాస్తున్నారు అది తప్పు ఆ ఎన్డీడీపీకి పంపించారు ఎందుకు పంపించారని ఈ ఏల మీడియాలో రాస్తారు వీళ్ళు ఏంటంటే ఎప్పుడైతే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది ఈ జంతుకోవ్ కలిసిందని వెంకటేశ్వర స్వామినే రాజకీయాలకు లాక్కొచ్చారన్నంత ఆగ్రహం ప్రజల్లోకి వచ్చిందనే కారణంగా దాన్ని సరిదిద్దుకోలేక ఫ్రస్ట్రేషన్లో ఈ దాడులన్నీ చేస్తున్నారు ఇప్పుడు అమ్మటి రాంబాబు గారి మీద హత్య చేయడానికి ప్రయత్నం చేయడం కూడా అదే కారణం నేను అడుగుతాను సూటిగా ఆయన గుంటూరు జిల్లాలో జరిగింది ఈ సంఘటన గుంటూరు జిల్లాలో మంత్రి ఎవరు స్వయంగా ముఖ్యమంత్రి గారు తనయుడు లోకేష్ గారు మంత్రి ఆయన జిల్లా మంత్రి సీఎం నివాసం ఎక్కడ గుంటూరు జిల్లా డిప్యూటీ సీఎం నివాసం ఎక్కడ గుంటూరు జిల్లా డీజీపీ నివాసం ఎక్కడ గుంటూరు జిల్లా డీజీపీ ఆఫీస్ ఎక్కడ గుంటూరు జిల్లా అంటే ఆ జిల్లాలోనే ఇంత తెగబడి చేస్తున్నారంటే ఎవరు సపోర్ట్ ఉంది మీకు అంటే స్వయంగా లోకేష్ మంత్రిగా ఉన్న జిల్లాలోనే శాంతి భద్రతలు మీరు అదుపు చేయలేకపోతున్నారా ఇది మీ ఫెయిల్యూర్ కదా ముఖ్యమంత్రి నివాసం ఉన్న జిల్లాలోనే ఇంత వేలాది మంది ఇళ్ల మీదకి పడి దాడులు చేసి వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే మీ కళ్ళ కనపట్టలేదా పోలీసులు ఏం చేస్తున్నారు పోలీసు కొంతమంది పోలీసులు అయితే తెలుగుదేశం పార్టీ అను అనుబంధ పని పనిచేస్తున్నారు ఏమనుకుంటున్నారు ఈ రాష్ట్రం ఏమన్నా మీకు రాసి ఇచ్చారు అనుకుంటున్నారా ప్రజలు ఐదేళ్ళు అధికారం ఇచ్చారు శాశ్వతంగా జీవితకాలం అధికారంలో ఉంటాం అనుకుంటున్నారా ఇది తప్పు కదా ఇలాంటి తప్పుడు సాంప్రదాయాలను తీసుకొస్తున్నారు నిన్న భూమన్ కరుణాకర్ రెడ్డి గారు యాగం చేస్తుంటే ఆయన మీద దాడి విడుదల రజనీ గారు మాజీ మంత్రి గారు ఆమె మీద దాడి ఇవాళ అంబటి రాంబాబు గారి మీద రెండు సార్లు దాడి ప్రయత్నం అంటే ఇది ప్రీప్లాండ్ ఇది ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఏదో మాట్లాడిన తర్వాత లేదంటే ఏదో చంద్రబాబు నాయుడు గారు కించపరిచారం చేసే దాడి కాదు ఇదేమీ లేకముందే పొద్దున్న ఆయన మీద దాడికి ప్రయత్నం చేశారు అంటే ఇది ప్రీప్లాండ్ అంబటి రాంబాబు గారి మీద దాడి చేయాలనేది ప్రీప్లాండ్ ఇది సో మేమేం అంటే మీరు ఇదే రకంగా ఒక జంగిల్ రాజ్యాన్ని ఒక ఆటవిక రాజ్యాన్ని తయారు చేసి ఆ రాజ్యాన్ని మేము పరిపాలి పరిపాలిస్తామంటే ఇది ప్రజాస్వామ్యం ఇది మంచి పద్ధతి కాదు ఇలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య శాంతియుతంగా ధర్నా చేస్తున్న ముద్రడు పద్మనాభం గారి మీద కూడా చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు మీకు ఇదేం కొత్త కాదు ఇది మేము చెప్తున్నాం ఈ పంద మార్చుకోండి ఈ పద్ధతి మార్చుకోండి అర్జెంటుగా ఎవరైతే అంబటి రాంబాబు గారి మీద ఇంటి మీద దాడి చేశారో ఆ ఎమ్మెల్యేని ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెట్టాలి ఆ నాయకులందరి మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సిందే ఎవరైతే మేము దాడి చేయడానికి వచ్చామని చెప్పి దాడి చేయించిందో దగ్గరుండి ఆ ఎమ్మెల్యే గారి మీద చర్యలు తీసుకోవాలి క్రిమినల్ కేసులు పెట్టాలని బాజులందరి మీద కూడా కేసులు పెట్టి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని అంబటి రాంబాబు గారికి ఇమీడియట్గా రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తాం